Welcome to our channel. కొత్త ఏడాది 2026 వచ్చేస్తుంది. ఈ ఏడాదిలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఏ ఏ అంశాలలో వారికి కలిసి వస్తుంది, ఆర్థికంగా లాభాలు వస్తాయా లేవో తెలుసుకోండి. 2026 సంవత్సరం మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలు వచ్చే సంవత్సరము. కొన్ని రంగాల్లో ఉన్న వారికి మంచి అవకాశాలు వస్తాయి. మరికొన్ని విషయాల్లో జాగ్రత్త అవసరంగా ఉంటుంది. ఈ ఏడాది మొదటి నెలల్లోని గ్రహస్థితులు కొంత ఒత్తిడిని కలిగించినా మధ్య నెలల్లో, చివరి నెలల్లో పరిస్థితులు కాస్త మెరుగుపడతాయి. ఈ సంవత్సరం మీరు శక్తివంతంగా, ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఏప్రిల్, మే, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో గ్రహస్థితి కాస్త సవాళ్ళను తెచ్చిపెట్టినప్పటికీ సరైన జాగ్రత్తలు తీసుకుంటే సమస్యలు పెద్దవి కావు. మొత్తం మీద ఇది మేషరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ముందుకు సాగేటటువంటి యోగాలు ఎక్కువగానే ఉన్నాయి. ఆరోగ్య విషయానికి వస్తే 2026లో మేషరాశి వారికి ఆరోగ్యం సాధారణంగా ఉంటుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ నిర్లక్ష్యం చేయకూడదు. ముఖ్యంగా వీరికి నిద్ర సమస్యలు, కాలు నొప్పులు, మానసిక అలసట వంటి అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ముఖ్యంగా వీరికి నిద్ర సమస్యలు, కాలు నొప్పులు, మానసిక అలసట వంటి అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జీవనశైలి మెరుగుపరచుకోవడానికి ప్రతిరోజు వ్యాయామం వంటివి చేస్తే మంచిది. మే నెల తర్వాత ఆరోగ్యం కొంచెం సర్దుకుంటుంది. ఈ ఏడాది ఆరోగ్యం కోసం డాక్టర్ను చెకప్లు, రొటీన్ టెస్టులు చేయించడం ఉపయోగకరము. మేషరాశి వారికి విద్యార్థులకు కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంది. చదువులో ఏకాగ్రత కొంచెం తగ్గే అవకాశం ఉంది. ముఖ్యంగా పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులు మరింత శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. నిరుత్సాహం, ఏకాగ్రత కుదరకపోవడము, ఇతర విషయాల వైపు ఆకర్షితులు అవ్వడం వంటివి కొంత ఒత్తిడిని చేస్తాయి. అయినా సరే శ్రమ, పట్టుదల ఉంటే మంచి ఫలితాలు సాధ్యమే. ఉపాధ్యాయుల సహకారం, కుటుంబం నుంచి సపోర్ట్ తీసుకుంటూ చదివితే అవరోధాలు క్రమంగా తగ్గుతాయి. సంవత్సరాంతంలో విద్యార్థులు మంచి అవకాశాలు కనిపిస్తాయి. విదేశాల్లో చదవాలనుకున్న వారి ఆశలు నెరవేరుతాయి. నవంబర్, డిసెంబర్ నెలలో మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగ వ్యాపార విషయాల్లో సాధారణంగా ఉంటుంది. ఉద్యోగస్తులు కష్టపడి పనిచేసి ఫలితాలను పొందుతారు. పదోన్నతులు, వేతన వృద్ధి వంటివి ఆలస్యమవుతాయి. ఇవి సంవత్సరంలో ద్వితీయార్థంలో దక్కే సూచనలు ఉన్నాయి. ఉద్యోగ మార్పు కోరుకునే వారు కూడా తొందరపడి నిర్ణయం తీసుకోకూడదు. వ్యాపారస్తులకు కూడా జాగ్రత్త ముందుకు వెళ్ళాలి. పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. విదేశీ వ్యాపారాలు ఉన్నవారికి కూడా కొంచెం సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారంలో స్పష్టత, పారదర్శకత ఉండటం వల్ల ముఖ్యము. చిన్న చిన్న ఆర్థిక ఒత్తిళ్లు ఉన్నప్పటికీ సంవత్సరం చివరి భాగంలో అన్నీ కూడా సర్దుకుంటాయి. ప్రేమ వివాహం, కుటుంబ జీవిత విషయంలో మిశ్రమ ఫలితాలు వస్తాయి. ప్రేమ జంటల మధ్య కొంత అబద్ధాలు వచ్చే అవకాశం ఉంది. వివాహం గురించి ఆలోచిస్తున్న వారికి జూన్ 2 వరకు మంచి సమయం. అలాగే సంవత్సరం చివరిలో కూడా వివాహ గడియలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో చిన్న చిన్న వివాదాలు వచ్చినా అవి పెద్దగా సమస్యలు రావు. మెల్లగా శాంతంగా మాట్లాడితే విషయాలు సర్దుకుంటాయి. మొత్తం మీద సంబంధాలు, కుటుంబ జీవితం నిలకడగా ఉండాలంటే సహనం చాలా అవసరము. ఎదుటివారిని అర్థం చేసుకోవాలి. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.